హాయ్, హలో, నమస్తే, welcome to another video. ఇవాళ ఈ వీడియోలో అయితే మీకు మళ్ళీ లైట్ వెయిట్ కలెక్షన్తోనే వచ్చేసాను. But most requested black beads చూపించండి పన్నా జ్యువెలర్స్లో అని చెప్పేసి మన వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఇవాళ మీకు నేను ల్యాబ్ గ్రోన్ డైమండ్లో మీరు రెగ్యులర్గా ఆఫీస్కి వేసుకోవడం కోసం లైట్ వెయిట్లో వచ్చేటువంటి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూపిస్తాను. గోల్డ్లో లైట్ వెయిట్ కలెక్షన్ చూపిస్తాను. అలాగే వడ్డాణం కలెక్షన్ కూడా చాలా లైట్ వెయిట్లో చూపిస్తాను. ఎంత లైట్ వెయిట్ అంటే సపోజ్ నేను పెట్టుకున్నటువంటి వడ్డాణమే చూడండి, ఇది 70 to 75 grams మధ్యలో అనమాట. ఇంత లైట్ వెయిట్లో మనకి పన్నా జ్యువెలర్స్ అంటేనే PjE exclusive అనేది మన ఇండియాలోనే లైట్ వెయిట్ జ్యువెలరీకి, బీడ్స్ కలెక్షన్కి పెట్టింది పేరు. మరి ఇందులో ఉండేటువంటి లైట్ వెయిట్ కలెక్షన్లో ఇవాళ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్తో పాటుగా మీకు నల్ల పూసలు అలాగే వడ్డాణం కలెక్షన్ చూపించబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే తప్పకుండా చూడండి. ఆఫీస్కి ఎవరైనా కొంచెం చక్కగా రోజువారీ వేసుకోవడానికి ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చుతుంది. మెయిన్ ఇప్పుడు ఎవరైనా ఈ మంత్లో గోల్డ్ కొనుక్కోవాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉంటే మన పన్నా జ్యువెలర్స్లో ఆగస్ట్ 1 నుంచి 31 వరకు కూడా మీరు ఎంతైనా బంగారం కొనండి, ప్రతి గ్రామ్ మీద 79 రూపీస్ లెస్ అయిపోతుంది. ఒకవేళ బ్యాంగిల్స్ కొనుక్కోవాలి అనేటువంటి ప్లాన్లో ఉంటే మాత్రము ఆగస్ట్ 1 నుంచి 15th వరకు కూడా ఫ్లాట్ 12% VA మీద డిస్కౌంట్ ఇస్తూ ఉన్నారు. సో ఈ బ్యూటిఫుల్ ఆఫర్స్తో బ్యూటిఫుల్ న్యూ అరైవల్ కలెక్షన్తో ఈ వీడియో ఉండబోతోంది, చూసేయండి. ఇంతకుముందు కూడా బ్యాంగిల్స్ కలెక్షన్ చూపించానండి, ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారో. ఇదిగో నేను కూడా లైట్ వెయిట్లో నక్షీలో బ్యాంగిల్స్ వేసుకున్నాను. సింపుల్ చోకర్తో ఈ శారీకి పేరప్ చేసుకున్నాను నేను, ఎందుకంటే సింపుల్ లుక్ ఉండాలి, లైట్ వెయిట్లో ఉండాలి అని. ఈ చోకర్ కూడా ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసాయంటే కేవలం 36 గ్రామ్స్కే ఇంత సాలిడ్గా ఉండేటువంటి బ్యూటిఫుల్ చోకర్ వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా కొరల్స్ తోటే పేరప్ చేసుకున్నాను చూసారా. సింపుల్గా ఇలా నక్షి బ్యాంగిల్స్ వేసుకున్నాను. మీకు ఇలాంటి లుక్ కూడా తెలియాలి, ఒక సింపుల్ శారీ కట్టినప్పుడు కూడా మనకి జ్యువెలరీ ఎలా పేరప్ అవుతుంది అనేటువంటి చూపించాలి అని చెప్పేసి. అండ్ మీరు పన్నా జ్యువెలర్స్లో ఏదైనా ప్లాన్ చేసుకోవాలి అనుకున్నా కూడా స్కీమ్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. అండ్ అప్పుడప్పుడు పెట్టే ప్రతి ఆఫర్ని మన ఛానల్ ద్వారా నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో ఇవాళ ఈ వీడియోలో అయితే బ్లాక్ బీడ్ కలెక్షన్ మీకు నేను చూపిస్తున్నాను. ఇవన్నీ మీకు ఆఫీస్ వేర్ కావచ్చు, లేదా కొంచెం తక్కువ గ్రామ్స్లో నల్ల పూసల కల తీరాలి అని ఎవరైనా వెయిట్ చేస్తూ ఉంటే మీకైతే మాత్రం ఈ కలెక్షన్ చాలా బాగా యూజ్ అవుతుంది. లేదా అఫీషియల్గా డైమండ్ కలెక్షన్లో కావాలి అనుకున్న మాక్సిమం 1 lakh దాటకుండా ఉండే ల్యాబ్ గ్రోన్ డైమండ్ కలెక్షన్ కూడా మీకు నేను చూపిస్తాను. సో చూసేయండి బ్లాక్ బీడ్స్ కలెక్షన్. ఫస్ట్ వచ్చేసి 7 గ్రామ్స్ అండి. అసలు మీరు ఇది 7 గ్రామ్స్ అంటే నమ్మలేరు, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చూడండి కింద ఒక చిన్న డ్రాప్ వచ్చి చాలా ట్రెడిషనల్గా వచ్చేసింది. అండ్ మనకి ఈ బ్లాక్ బీడ్ కూడా బ్లాక్ డైమండ్ లాగా షైన్ అవుతూ ఉందన్నమాట. చూడొచ్చు మీకు ఇలా సింపుల్గా వచ్చేస్తుందండి 2 లైన్స్లో. చూడండి ఎంత బాగా వచ్చేసిందో.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూసారా, ఈ బ్లాక్ బీట్ షైన్ కూడా మీరు గమనిస్తే బ్లాక్ డైమండ్ లాగా షైన్ అవుతుందన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మరొక కలెక్షన్ చూడండి, ఇది కూడా 7 గ్రామ్స్లోనే అండి. ఇప్పుడు డ్రాప్స్ మోడల్ అనమాట. మీరు రెగ్యులర్గా ఆఫీస్కి మెడలో వేసుకొని వెళ్ళిపోవడానికి చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ మీదైనా వెస్ట్రన్ వేర్ మీదకైనా చిన్న చిన్న డ్రాప్స్ వచ్చేసాయండి. ఇది 7 గ్రామ్స్కే వస్తుందన్నమాట బ్లాక్ బీడ్స్. మన ఛానల్లో అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు లైట్ వెయిట్లో బ్లాక్ బీడ్ చూపించండి సంతోషి అని చెప్పేసి. సో పన్నా జ్యువెలర్స్ అంటేనే లైట్ వెయిట్కి పెట్టింది పేరు. అలాంటిది ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్షన్ కాబట్టి నేను ఇన్ని రోజులు మీకు నేను చూపించలేదండి. బాగా ఎక్కువ కలెక్షన్ వచ్చినప్పుడు చూపించాలని. చూడండి, ఇందులో మనకి గోల్డ్ ఇంత బాగా కనిపిస్తుంది, ఎక్కువ ఉన్నట్టుగా 6 గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. మనకి ఇది మెడలో వేసుకోవడానికి చైన్ లాగా ఉంటుంది, వెస్ట్రన్ వేర్ మీద వేసుకున్నప్పుడు చైన్ లుక్ ఇస్తుంది. అలాగే శారీస్ మీద డ్రెస్సెస్ మీద వేసుకున్నప్పుడు బ్లాక్ బీడ్స్ లుక్ కూడా ఇచ్చేస్తుంది. 6 గ్రామ్స్కే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా? అసలు ఈ షైన్ చూసారా అండి ఎంత బాగుందో. ఇది బ్లాక్ డైమండ్ అండి. బ్లాక్ బీడ్స్లో మనకి బ్లాక్ డైమండ్స్ ఉంటాయి కదా, సో అది 4 గ్రామ్స్కే వచ్చేస్తుంది. సింపుల్ మంగళసూత్ర ఇచ్చారు. అండ్ ఈ మధ్యలో గోల్డ్ బాల్స్ ఇచ్చి సింగిల్ లైన్లో ఎంత బాగుందంటే అసలు మనం మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేం. డైరెక్ట్గా ఎవరు చూసినా కానీ తీసేసుకుంటారండి. కేవలం 4 అంటే 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే మరొక సింపుల్ డిజైన్, దీనికన్నా బీడ్ ఇంకొంచెం తగ్గింది, బీడ్ సైజ్ అనేది అంతే డిఫరెన్స్ అండి. సో ఇది వచ్చేసి మనకి 3 గ్రామ్స్కే వచ్చేస్తుంది. చూడండి, మంగళసూత్ర సైజ్ కూడా తగ్గింది. అంటే ఇంకా సింపుల్సిటీ కావాలనుకునే వాళ్ళకి సేమ్ బ్లాక్ బీడ్లోనే కొంచెం ట్రెడిషనల్గా మనం ఎప్పుడు ఇష్టపడేటువంటి ఈ కుచ్చిళ్ళ మోడల్లో వస్తుందన్నమాట. ఇది కూడా మనకి ఇది కూడా వచ్చేసి 3 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. ఎంత సింపుల్గా ఉందో చూస్తున్నారా? అండ్ మరొకటి సింపుల్గా పెండెంట్ వచ్చి శారీస్ మీదకి ఏదైనా చిన్న చిన్న పూజలు, ఇంట్లో ఏదైనా అకేషన్స్ వైజ్ ఎక్కడికైనా వేసుకు వెళ్ళాలి అనుకుంటే 13 గ్రాములు స్పెండ్ చేస్తే కనుక ఇదంతా కూడా ప్లెయిన్గా వచ్చి ఇక్కడ మాత్రమే డిఫరెంట్ డిజైన్ ఇచ్చి పెండెంట్ ఇచ్చి చిన్న డ్రాప్ ఇచ్చి 13 గ్రామ్స్కి వచ్చేస్తుంది ఈ బ్యూటిఫుల్ మోడల్. అండ్ ఇంకొకటి చూడండి, మనకి ఇక్కడ డిఫరెంట్. అండ్ ఇది చూసేయండి, 4 గ్రామ్స్లో వస్తుందన్నమాట. సింపుల్గా చిన్న డ్రాప్ ఇచ్చి గ్రీన్ కలర్ స్టోన్ తోటి ఫినిష్ చేశారు. ఇదంతా చైన్ వస్తుందన్నమాట. ఇది కూడా ఇక్కడిక్కడ బ్లాక్ బీడ్స్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మనకి 4 గ్రామ్స్లో వస్తుంది. And the next one simple drop వచ్చిందండి, వైట్ కలర్ సీజర్ తోటి అండ్ గోల్డెన్ చిన్న రింగ్తో డిజైన్ చేశారు. చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఇది మనకి కేవలం మనకి ఇది 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ 8 గ్రామ్స్లో వచ్చేస్తుంది చూడండి, ఎంత బాగుందో. ఇది 2 లైన్స్ వస్తుందండి, ఇటువైపు గోల్డ్, ఇక్కడ కూడా మళ్ళీ పెండెంట్ అలా డిజైన్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ వచ్చేసి, చాలా సింపుల్గా ట్రెడిషనల్ మెథడ్లో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, బ్లాక్ బెడ్కి చిన్న గ్యాప్ ఇచ్చారు. 8 గ్రామ్స్కి వచ్చేస్తుంది.
ఇంకొంచెం డిఫరెంట్గా వెళదాము అనుకుంటే 12 గ్రామ్స్ అండి. సో 12 గ్రాముల వరకు స్పెండ్ చేస్తే ఈ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. 2 స్టెప్స్లో వచ్చింది. ఇదంతా గోల్డ్ బాల్స్ వచ్చాయి, ఇక్కడ బ్లాక్ బీడ్స్ వచ్చి లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి చిన్న డ్రాప్ ఇచ్చారు చూడండి ముత్యంతో, అలాగే చిన్న పగడంతో, ఎంత బాగుందో. అండ్ అలాగే ఇంకొంచెం కాసులతో చాలా ట్రెడిషనల్గా 3-4 స్టెప్స్లో బ్లాక్ బీడ్స్ని డిజైన్ చేసి ఇక్కడ మళ్ళీ గోల్డ్ ఇచ్చి ఎంత బాగుందో. ఇది మాటల్లో చెప్పలేం. కేవలం 9 గ్రామ్స్ అండి. అసలు చాలా విచిత్రంగా అనిపిస్తాయి కొన్ని చూస్తే. ఇది 9 గ్రామ్స్ ఎలా పాసిబుల్ అబ్బా అనిపిస్తుంది. చాలా బాగుంది చూడండి, డ్రాప్స్తో ఎంత బాగా ఇచ్చారో. అండ్ the next one, ఇది కూడా సింపుల్ సిటీ ఇష్టపడే వాళ్ళకి ఏ వెరైటీ ఆఫ్ డ్రెస్ వేసుకున్నా కూడా మీకు చక్కగా సెట్ అయిపోతుంది. సీజెడ్స్తో ఇచ్చారు డ్రాప్స్. ఇదంతా కూడా చైన్ వచ్చి మధ్య మధ్యలో మాత్రమే మనకి ఒక గోల్డ్ చైన్ లుక్ ఇస్తుంది. నల్ల పూసలు 5 గ్రామ్స్కే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా? అండ్ అలాగే మళ్ళీ బ్లాక్ డైమండ్లోనే మనకి చిన్న డ్రాప్స్ తోటి ట్రెడిషనల్ మెథడ్లో సింపుల్గా ఒక్క లైన్లో ఇచ్చేసారు. ఇది కూడా మనకి 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మళ్ళీ మనకి చైన్ అలాగే బ్లాక్ బీడ్ డిజైన్లో మరొకటి చూపిస్తున్నాను చూడండి. అసలు ఈ గోల్డెన్ బాల్ కూడా అండి ఎంత షైన్ అవుతుందో మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను విజిబిలిటీ. ఇది వచ్చేసి 7 గ్రామ్స్ అండి. 7 గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ ఇదంతా కూడా చైనే వచ్చిందండి, గోల్డ్ చైన్. ఇక్కడంతా బ్లాక్ బీడ్ లాగా పెట్టారు. మనం డైలీ వేర్ చైన్ లాగా కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు చాలామంది ఇష్టపడుతున్నటువంటి మోడల్. దీనికి కావాలంటే లాకెట్ కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. చూడండి 2 స్టెప్స్లో చైన్ వచ్చేసింది. నల్ల పూసలతో చక్కగా పేరప్ చేశారు. 6 గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట ఈ బ్లాక్ బీడ్. అండ్ ఇంకొంచెం సింపుల్గా లైట్ వెయిట్లో చాలా సింపుల్ సిటీ ఇష్టపడతారు కొంతమంది, వాళ్ళ కోసం చిన్న గోల్డ్ బాల్ వచ్చేసింది. ఇది మనకి కేవలం అంటే కేవలం 4 గ్రామ్స్, 4 గ్రామ్స్కి. ఎందుకంటే ఇది మొత్తం కూడా చైనేనండి, గోల్డ్ చైన్ 4 గ్రామ్స్కి వస్తుందన్నమాట. అలాగే మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. 5 గ్రామ్స్కే వస్తుందండి. బ్లాక్ బీడ్తో పేరప్ చేసి చిన్న గోల్డెన్ బాల్స్ వచ్చి, ఇందులో మీకు ఎన్ని డిజైన్స్ చూపించానో చూడండి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినటువంటి డిజైన్సే అనమాట. సో 4 గ్రామ్స్కే మనకి బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి. మీరు ఆఫీస్ పర్పస్లో జస్ట్ ఒక 4, 5, 3 గ్రాముల్లో వేసుకొని వెళదాము రిస్క్ లేకుండా, అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా నల్లపూసల కలెక్షన్ వస్తుంది అనుకునే వాళ్ళకి నేను ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ప్రజెంట్ అయితే ఆగస్ట్ 1 నుంచి 31 వరకు మీరు ఏది తీసుకున్నా కూడా హ్యాపీగా ప్రతి గ్రామ్ మీద 79 రూపీస్ ఇంకా లెస్ అవుతుంది కాబట్టి, ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీకు ఇది రైట్ టైం అనుకోవచ్చు ప్లాన్ చేసుకోవడానికి. ఇదిగో చూడండి, బ్లాక్ బీడ్స్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసి 4 గ్రామ్స్కే వచ్చేస్తుంది. మొత్తం చైనే వస్తుందండి. మీకు నేను ఈ ప్యాటర్న్లో చూపించే ప్రతిదీ కూడా చైన్ వస్తుంది, బ్లాక్ బీడ్ వస్తుంది అనమాట. మీరు దేనికైనా పేరప్ చేసుకోవచ్చు. ఇంకొన్ని light weight black bead collection చూపిస్తాను. అంతకన్నా ముందు చాలామంది 2 స్టెప్స్ 3 స్టెప్స్లో మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంచెం పిల్లలకి ఎక్కువ మొత్తంలో బ్లాక్ బీడ్స్ పెట్టాలి అనుకుంటే ట్రెడిషనల్గా పెద్దవాళ్ళు వేసుకున్నట్టుగా, లేదంటే అమ్మలకి గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా కూడా సో ఇవి కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి అనేందుకు ఈ వారంలో వచ్చిన కలెక్షన్ మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, 2 స్టెప్స్లో వచ్చేసి మొత్తం గోల్డే అనమాట. ఎలాంటి స్టోను లేకుండా. చాలామంది నల్ల పూసలు అంటే ఇలాగే ఇష్టపడుతూ ఉంటారండి. ఇది 36 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట.
మనకి ఇక్కడ 3 లైన్స్లో ఇచ్చారు. బ్లాక్ బీడ్ మధ్యలో వచ్చి గోల్డ్. ఇలా ట్రెడిషనల్గా ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు సైజ్ వైజ్గా తీసుకోవచ్చు. మీకు లెంత్ ఎంత కావాలో ఆ లెంత్ వైజ్గా తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పెండెంట్స్ డైమండ్ నుంచి స్టార్ట్ చేస్తే గోల్డ్ వరకు లాట్ ఆఫ్ కలెక్షన్, కొన్ని వందల డిజైన్స్ మనకి ఇక్కడ పన్నా జ్యువెలర్స్లో అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే మరొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా కొంచెం మనకి ఎల్లో గోల్డ్ ప్యాటర్న్లో వచ్చిందండి. చిన్న చిన్న సీజెట్స్తో ఎంత బ్యూటిఫుల్గా తయారు చేశారో చూడండి. ఇదంతా కూడా 3 లైన్స్లో వచ్చేస్తుంది. ఈ డిజైన్ కూడా మీకు చాలా బాగా క్లియర్ కట్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. 43 గ్రామ్స్కి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వరకు లెంత్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇవన్నీ కూడా మనకి PjE పన్నా జ్యువెలర్స్లో ప్రజెంట్ కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్, అందుకే మీకు నేను చూపిస్తున్నాను. అలాగే 21 గ్రామ్స్లో చూడండి, సింపుల్గా నల్లపూసలు కావాలి రెగ్యులర్గా మెడకు అలాగే పెట్టేసుకోవడానికి, స్టోన్ అవి రాలేదు కాబట్టి చాలా బాగుంటుంది. ఇదిగో 21 గ్రామ్స్కి కేవలం 2 లైన్స్ మాత్రమే వస్తాయి. మన పెద్దవాళ్ళు బాగా ఇష్టపడతారు. లేదా పిల్లలు ఎవరైనా సరదాగా రోజువారీ ఒక 2 తులాల్లో నల్లపూసలు అలా మెళ్ళో వేసుకుంటే బాగున్ను అనే కోరికున్నా కూడా హ్యాపీగా మీరు స్కీమ్ ప్రిఫర్ చేసి కూడా కొనుక్కోవచ్చు. లేదా ప్రజెంట్ అయితే గ్రామ్ మీద 79 రూపీస్ లెస్ ఉంది కాబట్టి ఈ ఆఫర్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది నల్లపూసలు కొనుక్కోవడానికి. అండ్ ఇది కూడా మీరు చూడండి, ఈ కలెక్షన్ ఏదైనా ఇప్పుడు మనకు కొత్తగా వచ్చింది. ఇందులో ఎక్కడ కూడా మీకు స్టోన్ రాలేదు, మొత్తం ప్యూర్ గోల్డ్ వచ్చేసింది. ఈ డిజైన్ కూడా చూసారా, ఎక్కడ గుచ్చుకోకుండా సింపుల్గా చక్కగా 3 లైన్స్లో గోల్డ్ ఎక్కువగా వస్తూ బ్లాక్ బీడ్ చాలా లిమిటెడ్గా ఉంటూ మంచి ట్రెడిషనల్గా 36 గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. సో ఇవి కొత్తగా వచ్చాయి కాబట్టి మీకు నేను చూపించాను. ఇంకా వందల డిజైన్స్ మీరు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వెబ్సైట్ లింక్ త్రూ వెళ్ళినా లేదా నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి వాట్సాప్ త్రూ నెంబర్ ద్వారా వీడియో కాల్ ఫెసిలిటీతో చూసుకున్నా కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.